హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సత్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారనుకుంటాను. బాగుండాలి కూడా. నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను మీ ముందుకి ఒక చిన్న నీతి కథ చెప్పబోయాను. ఇది ఎవరో నాకు వాట్సాప్లో పంపించారు. సో మీతో అందరితోనూ నాకు షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే నేను షేర్ చేస్తున్నాను. ప్రస్తుతం ఉన్న సొసైటీలో జరుగుతున్న ఈ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే నా అంతటి వాళ్ళు లేడు, నాకు నేనే గొప్ప, సో నేను లేనిదే అక్కడ ఏది జరగదు అనుకునే ఆలోచన తత్వం అనేది చాలా మందిలో, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ ఆలోచన అనేది అందరికీ కామన్గా మనం చూస్తున్నాం. చిన్నపిల్లల్ని అంటారా మనం మార్చచ్చు, ఎందుకంటే వాళ్ళకు మట్టి ముద్దలు, మనం ఎలా తయారు చేస్తే వాళ్ళు అలా తయారవుతారు. ఇంట్లో ఉండే పరిస్థితులను బట్టి వాళ్ళు కూడా తయారవుతారు, దానికి మనం ఏం చేయలేము. అయిన దాంట్లో మనం కొంతవరకు ఈ కథను కనుక పిల్లలకి వినిపించడం కానీ, లేకపోతే మీరు దాన్ని ఆచరణలో పెట్టడం కానీ, అది పిల్లలకి నేర్పించడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల కొంతవరకు మార్పు వస్తుందేమో అనేది నా చిన్న ఆశ, నా కోరిక కూడా. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. మామిడి ఆకు గురించి ముందు తెలుసుకుందాం. మామిడాకు ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరి, నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు అంది గర్వంగా. దేవుడు చిన్నగా నవ్వాడు. తలు తలుపు గుమ్మానికి తలక్రిందులుగా వేలాడదీసే శిక్ష విధించాడు. కరివేపాకు అందట వంటల్లో నేను లేనిదే రుచే లేదు అని గర్వంగా అందట. తినేటప్పుడు కరివేపాకుని ఏరి పారేసే ఆలోచన మనిషికి కలిగించాడు భగవంతుడు. అరిటాకు, ఈ మనుషులు భోజనం చేయడానికి నన్ను వాడతారు, నేను మీకంటే గొప్ప అని అందట. దేవుడు ఆలోచించాడు. అరిటాకు తిన్న తర్వాత దాని బ్రతుకు చెత్త కుప్పలో పడేటట్లు చేశాడు. తమలపాకు అందట, నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా కూడా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది, నాకు సాటి ఎవరూ లేరు అందట. దేవుడు దాని పొగరు అణచాలనుకున్నాడు. తమలపాకు నవలి రసం మింగి తర్వాత బయటకు ఉమ్మేసేలా చేశాడు. తులసాకు, నన్ను కూడా దేవుడు పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాలు దేవుడి నిర్ణయం అంది వినయంగా. దేవుడు సంతోషించాడు. తన మెడలో హారంగా, తన పాదాల చెంత తులసి దళంలా భక్తులు సేవించే తీర్థంలో ఉండేటట్లుగా పవిత్ర జీవితం ఇచ్చాడు. దీని ద్వారా మనం తెలుసుకునే నీతి ఏంటి అంటే, భగవంతుడి ముందు అందరూ సేవకులే. ఆయన ఇచ్చిన దానిలో ఆయన ఆయనకు చేసే సేవను నేను చేశాను, నేను లేకపోతే ఏమీ కాదు, నా అంతటి వాడు లేడు అనే అహంకారం పనికిరాదు.
నేను నా వల్లే అన్నీ జరుగుతున్నాయి అనే అహంకారంతో ఉన్నవాళ్ళు పతనం చెందుతారు. ఏ విషయంలోనైనా వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానానికి పొందుతారు అని అర్థం చేసుకోవాలి. ఈరోజు మీ వల్ల ఈ పని అయింది అంటే అది భగవంతుడు మీకు ఇచ్చిన ఒక చిన్న అవకాశం. రేపు ఈ పని మీ వల్ల కాలేదు, అది ఇంకోళ్ళ వల్ల అయింది అంటే దానివల్ల మీకు అంటే మీరు ఎందుకు పనికిరాని అని కాదు, ఆ వ్యక్తి గొప్పవాడని కాదు. అలా అని మనం ఎప్పుడూ కూడా నిరాశ చెందకూడదు, భగవంతుడిని దూషించకూడదు. మనకి ఏ పని చేతనవుతుంది, మనం ఎంతవరకు చేయగలం, ఏమి చేయగలం, ఏం సాధించగలం అనేది ఆల్రెడీ మనకి భగవంతుడు రాసిచ్చి కిందకి పంపిస్తాడు. దాన్ని మనం డెవలప్ చేసుకుంటూ ఎక్కడైతే బాగుంటుంది, ఏ విషయంలో అయితే మనం భగవంతుడికి చేరువ అవుతాం అనుకునేది మనం ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళిపోయి అందరితో మంచిగా ఉంటూ నవ్వుతూ నవ్విస్తూ ఒకళ్ళకి మన వల్ల కీడు జరగకుండా మనం మంచి చేయకపోతే పోయింది కానీ చెడు చేయకుండా ఉంటే అదే భగవద్ సాన్నిధ్యాన్ని మనల్ని తీసుకెళ్తుంది. ధన్యవాదాలు. ఈ కథ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరి మరికొత్త విషయంతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.